ఏమక్క అయిపోయింది, అందరు దిగితే ఒకటేసారి పోదాం. అక్క అందరూ ఒకటేసారి పోదాం.
అన్నా.
రండి రండి, ఉండండి ఒక్క నిమిషం ఉండండి.
నరసింహన్న కాదు.
వన్ మోర్ లాస్ట్ అంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ రిజర్వేషన్ ఉంది, బీసీ ఉమెన్ కి రిజర్వ్ చేయబడింది. సో ఆ విషయం కూడా గౌరవ సభ్యులందరూ పరిగణలోకి తీసుకుని మీ మీ అభ్యర్థిత్వాలు ప్రకటిస్తారని కోరుకుంటున్నాను.
Sir, 42nd ward councillor CH Lokeshwari గారిని చైర్పర్సన్ గా ప్రపోజ్ చేస్తున్నాం సార్. నేను 36 వార్డ్ కౌన్సిలర్ సార్. నా పేరు Sandeep Reddy sir. And 40 Fayaz బలపరుస్తున్నారు sir. ఆయన బలపరుస్తున్నారు sir.
40 ward sir, CH Lokeshwari గారిని మేము బలపరుస్తున్నాం సార్. నా పేరు ఫయాజ్ అహ్మద్.
మీరు ఏదైనా డిక్లేర్ ప్రకటిస్తున్నారా?
YSRCP sir.
So Lokeshwari గారికి సంబంధించి మనకి ఫామ్ ఏ, ఫామ్ బి రెండు కూడా నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. నాకు ముందు రోజు 11 గంటల లోపు అది సబ్మిట్ చేయాలి. తదుపరి ఇంకెవరైనా పోటీ చేయడానికి
కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మేడం గారికి, మున్సిపల్ మా తోటి కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, మా మున్సిపల్ ఆఫీసర్స్కి.
కాదండి, మీరు ప్రకటిస్తున్నారు మీ అభ్యర్థిత్వాన్ని.
అవును సార్, ప్రపోజ్ చేస్తున్నాను.
ఎవరు మీ ప్రపోజర్ ఒకరు ఉండాలండి. మిమ్మల్ని ఒకరు ప్రకటిస్తూ మిమ్మల్ని ఒకరు బలపరుస్తూ ఉండాలి.
నాకు
మీరు ప్రపోజ్ చేస్తున్నారు, ఎవరినైనా ప్రకటిస్తున్నారా మీరు?
అవును, లోకేశ్వరికి.
ప్రపోజ్ చేస్తాను.
ఓకే, ఆల్రెడీ ప్రకటించారు కదా, ఆవిడ్ని ప్రపోజ్ చేసి బలపరిచారు. ఇంకెవరైనా? సో ఈ రోజు 36వ వార్డు కౌన్సిలర్ సందీప్ రెడ్డి గారు అలాగే ప్రతిపాదించారు. అలాగే ఆవిడ అభ్యర్థిత్వాన్ని ఫయాజ్ అహ్మద్ 40వ వార్డు కౌన్సిలర్ సపోర్ట్ చేశారు. సో ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వీరి అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. దానికి సంబంధించి పార్టీ తరఫు నుండి మాకు ఫామ్ ఏ, ఫామ్ బి రెండు కూడా రిసీవ్ మాకు అందజేయడం జరిగింది. సో సిన్స్ మనకి ఒకే ఒక అభ్యర్థి ఈరోజు వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరగడం వల్ల, సో మనకి AP municipality chairperson and vice chairperson elections rules 2005 ప్రకారము ఈరోజు ఏమీ ఎలక్షన్ ఉండదు. డైరెక్ట్గా ఆవిడ చైర్పర్సన్ కింద ఎన్నికవుతున్నట్టు ప్రకటిస్తున్నాం.